హీరోలుగా సెటిల్ అవ్వడానికి చిరంజీవి వెనుక ఉండడం పెద్ద ప్లస్ అవుతుంది. కానీ హీరోయిన్ గా రాణించడానికి అదే పెద్ద అడ్డంకి అవుతుందని నిహారిక కొణిదెల విషయంలో రుజువు అవుతోంది. పవన్ నుంచి Varun Tej వరకు చిరంజీవి పేరుతో వచ్చి హీరోలుగా సెటిల్ అయిపోయారు. కొందరు సూపర్ స్టార్లు అయ్యారు. కోట్లాది అభిమానులు ఉండడంతో చిరు ఇంట్లోని కుర్రాళ్లకి హీరోలుగా నిలదొక్కుకోవడం ఈజీ అయిపోయింది. మిగతా ఏ ఫ్యామిలీ నుంచి రానంత మంది సక్సెస్ఫుల్ హీరోలు చిరు కుటుంబం నుంచే వచ్చారు. అయితే ఈ ఫ్యామిలీలోని అమ్మాయిలని తెరపై చూడాలని అభిమానులు కోరుకోవడం లేదు. నటనపై ఆసక్తి ఉన్నప్పటికీ అభిమానుల సెంటిమెంట్లకి అనుగుణంగానే అమ్మాయిలు నడుచుకోవాలి. హీరోయిన్ గా రాణించాలని కోరుకుంటోన్న నిహారికనే చూస్తే ఇప్పుడు తనకి ఎలాంటి సినిమా చేయాలనేది దగ్గర నుంచి ఎవరితో చేయాలనే వరకు అన్నింట్లోనూ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఏ కథ ఓకే చేయాలన్నా కానీ ఫ్యాన్స్ హర్ట్ అవుతారు అంటూ తనని వెనక్కి లాగేయడంతో గౌరవప్రదమైన పాత్రలు మాత్రమే నిహారిక పిక్ చేసుకుంటోంది. ఇన్ని రిస్ట్రిక్షన్స్ తో నటిగా పెద్ద స్థాయికి చేరుకోవడం కష్టమవుతుంది. కాకపోతే నటిగా తృష్ణ తీర్చుకోవడానికి ఇంతకంటే ఆప్షన్ లేకపోవడంతో నిహారిక కమర్షియల్ చిత్రాలకి, గ్లామర్ పాత్రలకి దూరంగా ఉంటోంది.